బ్రదరు
హలో, ఎక్కడికి పోతున్నారు?
పోతాను.
ఎక్కడ ఎక్కడికి పోతున్నారు అంటున్నా. రా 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 రా, నువ్వేదో ప్రూఫ్స్ అన్నావు కదా, నేను చూపిస్తాను రా.
ఎక్కడ పోతారు? పని పని కానప్పుడు ఏం చేస్తాం?
కూర్చో కూర్చో
చూ చూపించండి చూపించండి చెప్పండి.
కూర్చొని మాట్లాడేసిపోండి. డోర్ ఇక డోర్.
తనతో మాట్లాడాలి, మనతో
సార్, తను నా బ్రదర్ సార్.
చేసిన పని ఏంది అంటున్నా.
నేను అయితే బ్రదర్ అయితే బ్రదర్ అయితే మీ బ్రదర్తో కేసు వాదించుకోమ్మా, బ్రదర్ అయితే వాదించుకో.
నేను ఎవరు, ఆమె ఎవరు అన్నీ వస్తాయి బయట. నేను వాదిస్తాను, మీ మీద వాదిస్తాను, ఆమెతో కాదు నాకు అవసరం. ఇప్పుడు మీరు చేసింది ఏంది? మీకు
ఏం ఏం చేస్తా ఏం చేస్తా?
చేతులు పట్టుకొని నన్ను బలవంతం చెయ్యబోయారు సార్.
ఒక లాయర్తో నేను ఇంత డైరెక్ట్గా మాట్లాడతానంటే ఏ ప్రూఫ్స్ లేకుండా మాట్లాడతానా? ఇది ఎవరు పెట్టారు? ఎవరు మాట్లాడినట్టు ఇవన్నీ?
లేదు సార్, వద్దు సార్, వద్దు సార్, నన్ను వదిలేయండి సార్.
ఆమెను ఏం చేసావన్నా?
నీకెందుకు? నీ నీకు ఆమెకేం సంబంధం?
ఏం చేసావు?
నీకేం అవసరం?
నువ్వేం పొజిషన్లో ఉండవా?
నీకేం అవసరం?
నువ్వు ఏ పొజిషన్లో ఉండవు అంటున్నా.
నేను ఏ పొజిషన్లో ఉంటే నీకెందుకు? నా పొజిషన్ తెలిస్తే భయపడతావు.
నీ పొజిషన్ తెలిసే మాట్లాడుతున్నా, నువ్వు ఏ పొజిషన్ అంటున్నా.
నీకు తెలుసా నా పొజిషన్ ఏందో తెలుసా?
నువ్వు ఒక వకీలు అయ్యి లేడీస్తో ఎట్లా మా నాకు తెలుసు, నాకు తెలుసు.
నేను ఒక లాయర్ని.
నా దగ్గర నుంచి బూతులు మాట్లాడిపించుకోబాక. ఒక పెద్ద మనిషివి, గౌరవంగా ఉన్న స్థానంలో ఉండి నా దగ్గర నుంచి నాకేం సంబంధం ఉన్నప్పుడు మా రిలేటివ్ అని నువ్వేం చేసావు చెప్పు, అదే చెప్తున్నా.
అవును అవును. నీకేం నీకేం సంబంధం? నీకేం నీకు నీకేం ప్రూఫ్? రిలేటివ్ అయితే ఏం చేశారు? ఆమె ఏం చేయలే కదా. ఏం చేశారు? ఏం చేయలే.
నువ్వేం చేసావు?
కేసు గురించి మాట్లాడదామని వచ్చాము. ఏం చేసి ఏం చేస్తాం?
ఏం కేసు మాట్లాడినావు? ఏం కేసు మాట్లాడినావు నుంచి?
ల్యాండ్ ఇష్యూ కేసు గురించి మాట్లాడదామని వచ్చాం.
అదే ఏం మాట్లాడావు?
ఏం మాట్లాడారు? కొద్దిగా డబ్బు కట్టేది ఉంది, డబ్బు కట్టేదా డబ్బు కట్టమ్మా అని చెప్పాము.
డబ్బు కట్టమన్నాడు అక్క.
లేదు, ట్వంటీ కే అడిగిండు. నేను నెల నెల ఫీజు కూడా, మంత్లీ ఫీజు కూడా ఇస్తున్నాను. ఇది అది అవ్వనంటే
అవునమ్మా, డబ్బు కట్టండి పని. ఆమెని అర్థం చేసుకోండి అమ్మా అని చెప్తున్నా.
అర్థం చేసుకో అర్థం చేసుకొని చెయ్యి బట్టి దగ్గర లాగి ఏమో చేయబోతుండు.
డబ్బులు కట్టండి, కేసు క్లోజ్ అవుతుందని చెప్తున్నా.
అబద్ధాలు చెప్పకండి సార్.
నా అవన్నీ వద్దు కదా, ఇవన్నీ వద్దు.
అబద్ధం కాదు కదమ్మా.
కానీ ఇప్పుడు మీరు చేసింది ఏంది ఇక్కడ ఈ రూమ్లో?
ఏం చేశారండి? ఆమెను కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఆమెకి.
ఇంకేం చేయలే.
ఇంకేం చేయలే, డబ్బు కడితే అయిపో పని అయిపోతుందని చెప్తున్నా.
మీరు మీరు చేసినట్టే పని, ఆమె తప్పుగా బిహేవ్ చేస్తుంటే
ఏం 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 చేసి ఏం చేశానమ్మా నేను?
నేను ట్వంటీకి అడిగారు కదా
ఫీజు ఇద్దామని రమ్మన్నావా, ఇంకే ఉద్దేశంతో రమ్మన్నావా?
అసలు మీరు ఏ ఉద్దేశంతో వచ్చారు సార్? మీరు ట్వంటీకి అడిగినప్పుడు అదే మాట్లాడాలా
ఇప్పుడు నేను అమ్మా నే నేను రాలేదు.
సార్ సార్ మీరు అమ్మ అక్క ఇవన్నీ వదిలేయండి. మీరు ఏం చేశారు ఇప్పుడు దాకా అది మాట్లాడండి.
ఏం చేశారంటే డబ్బులు అడిగాను, డబ్బులు కట్టాలి కదా.
మనిషి వచ్చినప్పుడు ఒక విధంగా, మనిషి లేనప్పుడు ఒక విధంగా మాట్లాడొద్దు, అర్థమవుతుందా?
చెప్పండి అండి, మీరు డబ్బులు అడిగారు ఇవ్వండి. As a client as a client కట్టాలి.
sir? అబద్ధాలు ఎందుకు చెప్తున్నాడు సార్? నా మీద
మీ
ఏం ఏం ఏం
చెయ్యి
వయసు ఎంత?
అబద్ధాలు?
వేశారా లేదా
మీ వయసు ఎంత?
నా వయసుతో మీ నా వయసుతో మీకేం పనండి? నా నా వయసుతో మీకేం పనండి? అరే నా వయసుతో నీకేం పనిరా?
మీ వయసు ఎంత అన్న?
నా వయసుతో నీకేం పనిరా?
రేగి అనద్దు, రేగి అనద్దు.
నీకేం అవసరం రా? రే రే అనకపోతే ఏమంటారా?
చెయ్యి వేసుకోలేక
వృత్తిని
సార్? వకీల్ చెయ్యేస్తాడా సార్?
కాదు. నీ
ఎందుకు ఎందుకు ఎవరమ్మా?
వకీల్ పని సార్
ఎందుకు ఎవరమ్మా ఎవరమ్మా
ఉండమ్మా ఉండమ్మా ఒక నిమిషం.
కేసు గురించి మాట్లాడాలి.
నేను నేను
యాజ్ ఎ క్లయింట్గా మీరు పిలిస్తే నేను మీతో
క్లయింట్కి
అవును సార్, నేను
మాట్లాడుకొచ్చాను.
వచ్చి క్లయింట్గా మాట్లాడారా?
ఇతను ఎవరు?
క్లయింట్కి వచ్చి క్లయింట్గా మాట్లాడారా?
క్లయింట్ వచ్చి క్లయింట్తోనే మాట్లాడా.
ఒక క్లయింట్ లాగా చూసారా సార్ అసలు నన్ను?
ఏం మాట్లాడారు ఇప్పుడు దాకా?
క్లయింట్ కాకపోతే ఎట్లా ఎట్లా మాట్లాడండి?
బలవంతం చెయ్యబోయారా లేదా? అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు మీరు?
ఏం ఏం బలవంతం అండి?
ఇలాంటి పని చేయొచ్చా లేడీస్ మీద? చెప్పండి, మీరు ఇలాంటి పని చేయొచ్చా?
అరే నీతో చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేనేందో నాకు తెలుసు. నేను నేను బలవంతం చేయలేదు.
నీకు చేయలేదు
అబద్ధాలు చెప్పకండి సార్.
మధ్యలో నువ్వు మధ్యలో నువ్వు ఎవడు నాకు అర్థం కాదు.
సార్. మీరు ఇన్ని అబద్ధాలు ఆడతారండి.
మీరు తమ్ముడైతే తమ్ముడైతే నాకేంటి నాకేంటి?
రేగి అనొద్దు, మీరు మీ వయసుకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాను నేను. మేమేం చెయ్యి ఎత్తలేక కాదు, నేను మాట్లాడలేక కాదు.
సరే సరే, మీ మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు చెప్తాను, అడ్రస్ చెప్తాను, అది మొత్తం చెప్తా. నువ్వేం చించుతావో చించు, అర్థమవుతుందా?
చెప్పండి చెప్పండి. నేను నేను చించేది ఏందో చూపిస్తా.
నీకు పవర్స్ ఉన్నదని నువ్వు బెదిరిస్తున్నావు కదా, అర్థమవుతుందా?
నా పొ నా పొజిషన్ మీకు తెలుస్తుంది కదా, చించి చూపిస్తా నేను.
మనం ఒక తప్పు చేయనప్పుడు రూల్స్ మాట్లాడాలా.
అవును, నేనేం తప్పు చేయలేదు.
నువ్వు చేసినట్టు చూపిస్తే ఏం చేస్తావు?
చూ చూపియండి చూపియండి.
నువ్వు నేను చేయలేదు. ఇప్పుడు ఆమెకి ఏమేమి ఫోటోలు పెట్టావు, ఏం మాట్లాడావు, నువ్వు రూమ్కి ఎందుకు వచ్చావు?
మీరు ఒకవేళ మీకు ప్రూఫ్ ఏ ఉందనుకోండి, కేసు మీరు మీరు ప్రూఫ్ ప్రూఫ్ ఏ ఉందనుకో, మీరు ఏం చేసుకుంటారు? కేసు వేసుకుంటారు, వేసుకోండి. ఆ కేసు అయిపోయాక ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పదేళ్ళు అవుతుంది. ఏ వేస్తే తెల్లారు బయటకు వస్తామండి.
నేను కోర్టుకు వస్తే కదా మనం మాట్లాడాలా. ఒక స్త్రీ, ఒక లేడీస్ని అసభ్యకరంగా ఆమెకి ఇష్టం లేకుండా ఆమెను చెయ్యేసి నువ్వు బ్లాక్మెయిల్ విధంగా ఫోర్స్ చేసినావు. ఇప్పుడు
నేను నేనేం బ్లాక్మెయిల్ చేశాను? మీరు చూసారా?
నేను చూసాను, చెప్తున్నాను కదా.
నేనేం బ్లాక్మెయిల్ చేయలేదండి. తనని అడగండి. తనతో ఏమన్నా నేను
చెప్పమ్మా,
సార్ అన్ని అబద్ధాలు చెప్తున్నారు సార్.
అబ్యూ నేను తనతోని ఏమైనా అబ్యూసింగ్ లాంగ్వేజ్ వాడానా?
సార్ మీరు అన్ని మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు తెలుసా?
నేను నేను ఎటువంటి అబ్యూసింగ్ లాంగ్వేజ్ వాడలేదు.
మీరు కోర్టులో పెట్టినట్టు డైలాగులు చేయొద్దు, అర్థమవుతుందా మీకు?
అవునండి, నేనేమన్నా భూత పదాలు మాట్లాడాను?
ఇంకేం బూతు పదాలు ప- మాట్లాడతారు?
ఎంతసేపు ఉన్నా మీతోని కేసు కూడా. అవునమ్మా,
మాట్లాడడం కాదు, చేస్తూ చెయ్యడానికి.
మీకు మంచి చేద్దాం అనుకుని మీకు ఒక కౌన్సిలింగ్ లాగా ఇప్పుడు
కౌన్సిలింగ్ అంటే రూమ్లో వేసి అమ్మాయిని ఇట్లా తలుపులేయడమా?
అట్లా అట్లా కాదండి, తనకి మంచి జరగాలన్న ఉద్దేశంతో నేను నేను వచ్చాను. అందులోనూ మీరు రమ్మంటే వచ్చాను. ఇట్లా కాదన్నప్పుడు మీరు మీ త మీ తమ్ముడిని తీసుకొచ్చి, ఎవరిని తీసుకొచ్చి, అనామకుడిని తీసుకొచ్చి నన్ను బెదిరిస్తే ఏంటంటే నేను నేను పోనంటే
అవును సార్, నేను రమ్మన్నది కాళ్ళ ఇళ్ళ పడడాని బతిమలాడుకుందామని. అనామకుడు కాదు సార్, ఆయన అతను నా
హలో
పోతా
బ్రదరు
హలో, ఎక్కడికి పోతున్నారు?
పోతాను. మరి ఏంటి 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 ఎక్కడ పోతా?
ఎక్కడ ఎక్కడికి పోతున్నారు అంటున్నా. రా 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 రా, నువ్వేదో ప్రూఫ్స్ అన్నావు కదా, నేను చూపిస్తాను రా, కూర్చో కూర్చో
పని పని కానప్పుడు ఏం చేస్తాం? చూ చూపించండి చూపించండి. చెప్పండి.
కూర్చొని మాట్లాడేసిపోండి. డోర్ ఇక డోర్. మీరు ఇక్కడికి వచ్చినారు, దేనికి వచ్చినారు, ఏం చేసినారు, కేసు గురించి మాట్లాడడానికి వచ్చినావు, మాట్లాడారా?
కేసు గురించి మాట్లాడదాని వచ్చాను. ఆ కేసు గురించి మాట్లాడాను. తనతో మాట్లాడాలి,
సార్, తను
చేసిన పని ఏంది
మాట్లాడితే
నా బ్రదర్ సార్.
అంటున్నా.
నేనైతే బ్రదర్ అయితే బ్రదర్ అయితే మీ మీ బ్రదర్తో కేసు వాదించుకోమ్మా, బ్రదర్ అయితే వాదించుకో.
నేను ఎవరు, ఆమె ఎవరు అన్నీ వస్తాయి బయట. నేను వాదిస్తాను, మీ మీద వాదిస్తాను, ఆమెతో కాదు నాకు అవసరం. ఇప్పుడు మీరు చేసింది ఏంది? మీకు ఉండండి ఒక్క నిమిషం ఉండండి.
ఏం ఏం చేశా ఏం చేశా ఏం చేశా?
మీకు లాయర్గా మీకు నచ్చితే మీకు అమౌంట్ ఇస్తే సెట్ అయితే కేసు తీసుకోండి, లేదా తీసుకోవద్దు. అమౌంట్ పార్టీకి అమౌంట్ తీసుకున్నారు, ఆమె పాటికి ఆమెని బ్లాక్మెయిల్ చేస్తున్నాం అవునండి.
అవును, మాట్లాడుకొని కేసు మాట్లాడుకొని తీసుకున్నా. పెండింగ్ అమౌంట్ తను ఇవ్వాలా మాకు?
మీరు కేసు మాట్లాడితే నేను ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా? మీరు కేసు మాట్లాడలేదు, మీరు ఫోన్ చేసినప్పుడు ఆమె మీకు ఫోన్ చేసినప్పుడు మొత్తం నీ దగ్గర ఉన్నా, మీరు మాట్లాడింది, ఆమెకు ఫొటోస్ పెట్టింది, వీడియోస్ పెట్టింది అన్నీ నా దగ్గర ఉన్నాయి, అర్థమవుతుందా? మీరు లాయర్ అయినా ఉండొచ్చు, మాస్టర్ బ్రెయిన్ ఉండొచ్చు, మీకు నేను కాదనలా.
చెప్పండి. అయితే అయితే ఏం చేస్తారు? అయితే ఏం అయితే ఏం చేస్తారు అయితే ఏం చేస్తారు?
ఒక పవర్ చేతిలో ఉందని లేడీస్ని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయకూడదు, ఓకేనా?
సరే, మీరు ఏం చేస్తారు చెప్పండి.
మీరు చేశారా లేదా?
మీ నేనేం చేయలేదు.
మీరు చేసిందే నిరూపిస్తాను, ఇప్పుడు సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను.
మీరు మీ దగ్గర సాక్ష్యం మీ దగ్గర సాక్ష్యం ఉంటే నిరూపించుకోండి.
నీ పని ఏమవుతుంది?
ఏం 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 చేశాను?
ఇప్పటిదాకా మీరు ప్రవర్తించింది ఏంది?
ఏం ఏం చేస్తా ఏం చేసా ఒకసారి మీ నోటితో చెప్పండి. ఏం చేశా?
చేతులు పట్టుకొని నన్ను బలవంతం చెయ్యబోయారు సార్.
నేనేమన్నా, అమ్మా డబ్బులివ్వు, డబ్బులు లేకపోతే ఏదైనా గోల్డ్ ఉంటే ఇవ్వు, అర్థం చేసుకో అని చెప్పా. ఆ!
అదే విషయం చెప్పాను సార్.
ఆ!
అన్నీ కు- అన్నీ పోగేసే మేము ల్యాండ్ కొనుక్కున్నాము.
ఆ!
నా దగ్గర ఏమీ లేదని చెప్పాను. ఇంకా ట్వంటీ కే అంటే బ్రతిమలాడుకుందామని చెప్పి పిలిచాను.
అంతే తప్పించి ఆ! ఆ! అంతే తప్పించి నీ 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 చేతులు పట్టుకొని తాకడం అది తప్పవుతదా?
కానీ మీరు అర్థం చేసుకో
ఆ! నేను ఇంకేం చేసినామ్మా?
తప్పు కదా, ఒక అమ్మాయిని అసభ్యకరంగా తాకడం తప్పు కదా సార్.
సార్, మీ దృష్టిలో అది తప్పు కాదు కావేమో కానీ చాలా తప్పు సార్ అది.
అసలు లేడీస్ మీద చేయమని మీకు ఎవరు ఇచ్చారు పవర్స్ చెప్పండి?
అరే ఒక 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 క్లయింట్‌గా ఒక క్లయింట్‌గా ఆమెను
మీరు లాయర్ అయితే వేయచ్చా?
క్లై
ఆమెని
ఏ క్లయింట్ ఏంది
సార్, క్లయింట్ అయితే మాట్లాడతారు సార్.
ఆమెనేమంటున్నా, ఆమెని నేను కేసు గురించి కన్విన్స్ చేస్తున్నా.
క్లయింట్ అయితే మాట్లాడతారు. ఇట్లా చెయ్యిలు వేసి బలవంతం చెయ్యరు సార్.
అవునండి. కన్విన్స్ చేయడానికి మీరు రమ్మంటే నేను
అర్థం చేసుకు ఏం అర్థం చేసుకోవాలి?
సార్? మీరు ఏమన్నా చేయండి, అవన్నిటితో అవసరం లేదు.
నిమిషాలండి.
ఇప్పుడు ఆమె కేసు ఏం చేస్తారు? ఆ అమౌంట్ రిటర్న్ ఇస్తారు ఎవరు అది చెప్పండి. ఇప్పుడు మీరు కేసుకి ఎంత ఇచ్చారు అక్క అమౌంట్?
దగ్గర దగ్గర త్రీ లాక్స్ వరకు ఇచ్చాను తమ్ముడు.
మరి అమౌంట్ అంతా ఏం చేశారు సార్ చెప్పండి
అవునండి. అమౌంట్ నాకొక్కడికే ఇచ్చారా? ఎంతమందికి ఇయ్యాలి నేను చెప్పండి?
సార్. మీరు క్లయింట్ మీకు చేతికి ఇచ్చింది, మీరు వాళ్ళకి ఇచ్చారు
అవునండి. మ
నేను ఇచ్చానా లేదా సార్?
ఈయనకి ఇచ్చారంటే
మీరు డాక్యుమెంట్ రైటింగ్‌కి అవుతది. ఆ! ఇవన్నీ జిరాక్స్‌లు అవుతాయి. ప్రింటౌట్లు అయితాయి.
ఏది మూడు లక్షలు జెరాక్స్లు అవుతుందా
తర్వాత జిరాక్స్‌లు కాదండి. మిగతా ఇక్కడ కోర్ట్‌లో ప్యూన్‌కి ఇయ్యాలా, మిగతా లాయర్‌లకి ఇయ్యాలా, ఆ!
సార్? సార్ మీతో ఎట్లా మాట్లాడాలో అర్థం కావట్లేదు.
ఇవన్నీ ఉంటాయండి. ఆ! ఇంక ఇంకెట్లదండి?
మీరు కోర్టులో వాదించినట్టు ఇక్కడ రూల్స్ చెప్తా ఉన్నారు. మీ ఎవరైనా చెవులో పూలు పెట్టుకున్నారు మీరు చెప్పేది వినడానికి.
కాదండి. ఇప్పుడు ఇంతమందికి ఇంతమంది మీకు అర్థం ఇప్పుడు ము మీకు అర మీరిచ్చినయి ఇంతమందికి తడపకపోతే పని కాదు.
సార్, నాకు అబద్ధం చెప్పినా నేను నమ్ముతానేమో కానీ మా తమ్మునికి అన్నీ తెలుసు సార్.
మీకు
ఉండండి
నాకు అబద్ధం చెప్పినా నేను
తెలవదు.
ఉండక్క ఉండక్క ఒక్క నిమిషం
నమ్ముతా.
తడిపితే
ఉండక్క
మా తమ్మునికి చెప్పండి
ఇంతమంది చెయ్యి తడపాలే.
సార్, నాతో మాట్లాడండి నాతో
సార్.
ఆ!
మాట్లాడండి.
చెప్పండి.
మా తమ్ముతో మాట్లాడి చెప్పండి ఆ
మూడు
ఇంతమందికి ఇస్తేనే అవుతాయి.
అబద్ధాలు ఏదో.
మూడు లక్షలు ఇస్తే ఏం చేశారో చెప్పండి.
ఆ! ఆ! ఇంతమందికి ఇస్తే ఇప్పుడు జిరాక్స్‌లకి, ప్రింటౌట్‌లకి, డాక్యుమెంట్ రైటింగ్‌కి, మిగతా లాయర్‌లకి ఇవ్వాల్సొస్తది. ఆ! ఆ! తర్వాత ప్యూన్‌కి ఇయ్యాల్సి ప్యూన్‌కి ఇయ్యాల్సొస్తది.
మూడు లక్షలకి ఇదంతా అయ్యిందంటారు.
తర్వాత కేస్‌కి ఎక్కడై ఎక్కడైతే ఎక్కడైతే కేసు అయిందో అక్కడ లోకల్ పొలిటీషియన్స్‌కి ఇవ్వాలా?
సరే సరే అవన్నీ వదిలేండి. ఓకే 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 మీరు మూడు లక్షలు వీళ్ళందరికీ ఇచ్చారు, బాగానే ఉంది.
ఆ! ఆ! ఇవ్వాలా? ఆ! ఆ! చెప్పండి. ఆ! ఆ! ఆ!
మీరేం తినలా?
నేనేం తింటా అండి? ఇంకా ఏమైనా నాకు బ్యాలెన్స్ డబ్బులు ఇయ్యాలా?
నేను అడిగింది చెప్పండి, మీరేం తీసుకోవాలా?
తిన్ తినటానికి ఏముందాడ? నేను తక్ మాట్లాడుకుంది చాలా తక్కువండి ఫీజది.
మీరు ఏమీ తీసుకోలేదా?
ఏమి ఏమి తీసుకోలేదు.
ఆమె సైడ్ నుంచి మీకు ఒక్క రూపాయి కూడా రాలేదు.
ఏమి తీసుకోలేదు. ఆ!
సరే ఈ మూడు లక్షలు అందరికి ఇచ్చానన్నారు, పని అవ్వలేదే.
పని అవుతదండి. ఇం ఇంకో ఇంకొంత అమౌంట్ పెడితే పనయిపోతది.
ఎప్పుడు ఇచ్చుకుంటూ పోవాలా?
తప్పదండి. పని కావాలంటే ఇచ్చుకోవాలా? ఆ! ఏం మన ఇంట్లోది కాదు కదండీ!
ఇచ్చుకుంటూ పోవాలా? మీ ఒక ఒక మాట అండి, మీ పని అవసరం లేదు, మీ కేసు అవసరం లేదు.
హ్మ్.
ఆ కేసు కావాలంటే నేను క్లియర్ చేపిస్తా.
సరే.
వాళ్ళకి వాళ్ళకి ఎంత కావాలో అమౌంట్, పొలాలు గల వాళ్ళకి నేను మాట్లాడతానమ్మా.
హ్మ్. సరే.
ఎవరిది వాళ్ళకి సొత్తు మనకొద్దు, మీ సొత్తు వాళ్ళకొద్దు.
ఓకే తమ్ముడు.
ఆ!
నేను మాట్లాడుకొని ఈయనకిచ్చే మూడు లక్షలు వాళ్ళకే ఇచ్చినంటే ఇయర్ క్లియర్ అయిపోతుంది నీకు.
అలాగే తమ్ముడు. నాకు తెలియదు తమ్ముడు ఎవరు చె-
నేను అదే మా నేను క్లియర్ చేసుకుంటా, నువ్వు తీసుకున్న అమౌంట్ ఆమెకి ఇచ్చేయి.
సరే.
అర్థమవుతుందా?
అమౌంట్ ఇవ్వడానికి కుదరదండి. ఇప్పుడు మనం ఏం మన దగ్గర పెట్టుకుంది కాదు.
ఎందుకు ఇవ్వదు?
కేసు గెలవాలని ఉంటది.
ఎంతమందిని ఈ విధంగా ఏపిస్తున్నావు నువ్వు? ఎంతమందిని?
మీరు ఎంతమందే ఉందండి? ఈ కే కోర్టు కేసు అన్నీ ఇలానే ఉంటాయి. ఆ! ఎంతమంది ఉంటాయి?
కోర్టులో కేసు.
ఆ!
నేను ఒక్క నిమిషం ఉన్నాను సార్, నాకు వచ్చిన కోపానికి మేము మీద చేయెత్తలేక కాదు, మిమ్మల్ని తిట్టలేక కాదు, ఒక లాయర్గా మేము మీద చేయి చేసుకుంటే నాకు లజ్జ అనిపిస్తా ఉంది.
ఏ ఎందు ఏ ఎందుకు ఎందుకు కోపం? ఎందుకు ఎందుకు కోపం?
మీరు ఒక లేడీస్ని ఈ విధంగా ప్రవర్తిస్తున్నంటే ఒక చదువుకొని ఒక స్థాయిలో ఉండి
ఏ ఏం ప్రవర్తించారమ్మా? కేసు గురించి మాట్లాడడం తప్పనా?
సార్ అబద్ధాలు ఎందుకు చెప్తారు సార్?
ఏం అబద్ధాలమ్మా? ఏం ఏం ప్రూఫ్ ఉంది?
ఇందాక చేయలేసి ఎంత పెనుగులాడి ప- ఎత్తుకుంటే వెళ్ళాను తెలుసా
సార్ సార్
ఏం
నేను?
ఒక నిమిషం ఉన్నానమ్మా.
అబద్ధాలమ్మా?
హ్మ్.
నేనే చూపియండి.
సార్, ఒక ఒక మాట వింటారా? చూపిస్తానో లేదో నేను మళ్ళీ చెప్తా.
చూ చూ చూపి చూపియండి.
ఆ అమౌంట్ ఆమె క్లియర్ చేస్తావా లేదో ఒకటే, తర్వాత నేను చూపిస్తాలే.
ఇప్పుడు ఇప్పుడు క్లియర్ చేయడానికి కుదరదండి.
సరే
ఆమె ఆమె ఫర్ లేదంటే కేసు ఇట్లే మధ్యలో వదిలేయాల్సి వస్తుంది.
మీరు వదిలి
బ్యాలెన్స్ అమౌంట్ ఇస్తే కేసు మనం ఫర్దర్ మూవ్ అవడానికి ట్రై చేద్దాం.
ఇట్లా ఇట్లా చె- ఇట్లాంటి అబద్ధాలు చెప్పే కదా ఇంతవరకు తీసుకొచ్చారు.
ఒక్క రూపాయి ఇచ్చేది ఉండదు. ఆమె నీ చేతికి ఒక్క రూపాయి ఇవ్వదు.
లేకపోతే కే కే ఆ.
ఏనండి, మీరు ఆమెది ఒక్క రూపాయి మిస్ అయినా సరే ఇచ్చుండే త్రీ ల్యాక్స్ లోపల మొత్తం అమౌంట్ ఆమె క్లియర్ చేసేయాలి. ఇవ్వలేని పక్షంలో మీ కథ నేను చూసుకుంటా. మీరు పోలీస్ స్టేషన్ తిరగాలో, ఏ లాయర్ అని మీరు పేరు చెప్పుకుంటున్నారో లాయర్కి ఎట్టుంటుందో, మీరు ఇంట్లో మీ ఫ్యామిలీ కాడ ఎట్టుంటుందో, మీరు చేసిన బాగో.
ఈ ఏం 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 బెదిరిస్తున్నారు? ఆమె పైసలు నేను ఇవ్వడానికి ఏం బెదిరిస్తున్నారు? ఏం ప్రూఫ్ ఉన్నది మీ దగ్గర?
ఒక లాయర్ అనేసి రుబాబు అయితే మాట్లాడద్దు, మీకే తెలుసు అన్నీ, మీరే చేయొచ్చు అనేసి.
హ్మ్.
రుబాబుగానే ఉంటుందండి. మీరు మీకు ఎక్కడ దిక్కు ఎక్కడ దిక్కుందో ఆడ
నేను అదే అంటున్నా. ఇప్పుడు
అంతటా కుదరదు సార్.
చెప్పుకోపోండి.
ఉండమ్మా ఉండమ్మా, ఆయనతో గొడవ ఎందుకమ్మా?
మీ వైపు తప్పున్నప్పుడు కూడా మీరు అట్లా తగ్గించుకొని మాట్లాడకపోతే నడవదు సార్.
ఆయన ఆయనతో గొడవ వద్దు,
తప్పేముందమ్మా? ఏం ప్రూఫ్ ఉంది చెప్పండి? తప్పు ఏం లేదు నా దగ్గర.
ప్రూఫ్ ఉన్నది కాబట్టే
నేను
నేను చూపిస్తాను.
ధైర్యంగా మాట్లాడుతున్నా నేను.
ఏం తప్పు నేను
మీరు రూమ్లో వచ్చినప్పటి నుంచి మీరు ఏమేం చేశారు మొత్తం సీసీ కెమెరా రికార్డ్ అవుతుంది, అర్థమవుతుందా?
రికార్డ్ అవుతే చూపియండి అమ్మా, చూపియండి.
నీకు ఫోన్లో రికార్డ్ అవుతుంది, వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది, అర్థమవుతుందా?
అరే చూపి వినిపి వినిపియండి అమ్మా, వినిపియండి, వినిపియండి, వినిపియండి.
వినిపిస్తాను, నాకేం ఇబ్బంది లేదు.
నేను ఎందుకు భయపడతామ్మా? నేను తప్పు చేశానా? క్లయింట్ దగ్గరకు వచ్చా ఇటువంటి
ఒక ఒక మాటనండి, మిమ్మల్ని ఒక లాయర్తో నేను ఇంత డైరెక్ట్గా మాట్లాడతానంటే ఏ ప్రూఫ్స్ లేకుండా మాట్లాడతానా? ఇది ఎవరు పెట్టారు, ఎవరు మాట్లాడినట్టు ఇవన్నీ?
కరెక్ట్ కాదు కదమ్మా ఇట్లా రికార్డ్ చేసాడు, ఇప్పుడు బ్లాక్మెయిల్ చేసాడు,
ఆహా! ఏం చేసుకుంటారో చేసుకోపో అని మాట్లాడారు.
ఏం కరెక్ట్ కాదు.
ఇట్లా రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేసాడు కదా.
ఇందాక ఇందాక ఏం మాట్లాడావు?
నువ్వు పిలిపిస్తాను కదమ్మా నేను వచ్చింది. ఇట్లా రికార్డ్ చేసి భయపెట్టేసాడు కరెక్ట్ కాదు.
ఇల్లు గవ్వతో సహా ఆమెకి ఇచ్చాయి. లేదు ఒక్క రూపాయి ఇవ్వలేను, నాకు ఖర్చు అయింది డైలాగులు చెప్తావా? నువ్వు సైలెంట్గా వెళ్ళిపోవచ్చు, నేనేమన్ను, నీ దగ్గర నుంచి ఎట్ట వసూలు చేసుకోవాలి అని నాకు తెలుసు. మీరు ఇస్తారా ఎవరు? ఒకటే మాట.
నేను అంత అమౌంట్ ఇవ్వలేను.
ఎందుకు ఇవ్వలేరు?
ఈ నేను నా జేబులోకి వచ్చారు రాలేదు. నేను ఒక్కనే కాదు కదా కేసులో ఉంది.
ఎవరికి ఇచ్చావమ్మా నువ్వు డబ్బులు?
ఈమె ఈమెంతే
ఉండు ఉండు మాట్లాడి. నువ్వు ఎవరికి ఇచ్చారు డబ్బులు?
తమ్ముడు మొత్తం ఈ సార్ అడిగినప్పుడల్లా నే ఎ ఎవ్రీ మంత్ ఇస్తనే ఉన్నా అడిగినప్పుడల్లా.
మరి నీకు ఇచ్చినప్పుడు ఏరే వాళ్ళు ఎందుకు ఇస్తారా ఆమె ఎత్తుకొచ్చి?
తనకి నువ్వు ఇచ్చావు, నీ ముంగట నేను ఎంతమందికి కట్టలేదు.
ఆ! నేను
మీరు క్యాష్ ఇచ్చినప్పుడు మీ కళ్ళ ముంగట నేను వేరే వాళ్ళకి ఎన్నిసార్లు కట్టాను?
సార్ మాకు ఇంత అవసరం లేదు సార్, ఆ కేసు రేపటి లోపల క్లియర్ చేస్తారు, రేపు మంత్ లోపల.
ఎట్లా అవుతుందండి? అదే మన ఇంట్లో మన ఇంట్లోది కాదు కదా.
సరే ఉండక, మీరు చెయ్యొద్దు, డబ్బులు ఇవ్వద్దు, మీరు వెళ్ళొచ్చు, నాకు అవసరం లేదు అన్న ఒకటే చెప్పా.
సరే టైం పడుతుంది, టైం పడుతుంది, నేను ఇస్తాను.
మీ మీరు మాట మాటకు మాట మార్చొద్దు, కోర్టులో మార్చినా ఇక్కడ మార్చొద్దు.
సరే మాట మాట మాట్లాడను, టైం పడుతుంది. నా నాకు కొంచెం టైం ఇవ్వండి, ఒక తొంభై రోజులు టైం ఇవ్వండి, నేను అడ్జస్ట్ చేస్తాను.
టైం అంటే ఎన్ని రోజులు? ఎన్ని రోజులు? ఎన్ని రోజులు?
తొంభై రోజులు టైం ఇవ్వండి, టైం ఇవ్వండి.
నేనేం జడ్జిని అయితే కాదు మీరు అడిగినప్పుడు అంత టైం ఇవ్వడానికి, నేనేం జడ్జిని అయితే కాదు మీరు అడిగినప్పుడు అంత టైం ఇవ్వడానికి. టూ డేస్లో ఆమె అమౌంట్ ఇవ్వాలి.
టూ డేస్ అంటే కష్టము. నాకు ఒక ప పది పదిహేను రోజులు నెల రోజులు టైం ఇవ్వండి.
నువ్వు ఎక్కడ పడతావు ఏం చేసుకుంటావు నాకు తెలియదు. లేదు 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 లేదు, మీకు నచ్చితే ఉండండి, లేదు మాట్లాడుకోండి నాతో.
ఇప్పుడు నువ్వు నువ్వు ఎన్ని నువ్వు నన్ను ఎన్నిసార్లు బదిలినప్పుడు నేను లేదమ్మా. నాకు ఏమంటాను, నాకు పదిహేను రోజులు ఇరవై రోజులు టైం ఇవ్వండి.
నన్ను చాలా ఇబ్బంది పెట్టిర్రు సార్.
పదిహేను ఇరవై రోజులు టైం ఇస్తే నేను నీ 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 డబ్బులు నీకు కడతా.
ఒక్క రోజు కూడా ఎక్స్ట్రా అయినా టూ డేస్లో ఆమె అమౌంట్ ఆమె ఇంటికి ఎత్తుకొచ్చేస్తావా, ఆమె ఫోన్పే చేస్తావా, ఎట చేస్తావా నాకు తెలియదు.
నా వాయిస్ నా వీడియోలు ఏం బయటికి రావద్దు. నేను లాయర్ని, నలుగురిలో నలుగురిలో జాగ్రత్తగా బతుకుతున్నా.
అయితే ఏంది
అయితే ఏంది అంటే మీరు అడిగిన డబ్బులు ఇవ్వడానికి నేను ఒప్పుకున్నప్పుడు నా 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 వాయిస్ నా వీడియో కూడా బయటికి రాకూడదు.
అది అది నేను అంటున్నా. మీరు ఒక మాటనండి, ఒక మాటనండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని అట్లా చేయాలన్న మాకే ఉద్దేశం లేదు. ఆమెను ఇబ్బంది పెట్టారు కాబట్టి అడుగుతున్నా. ఒకటే ఒకటి, ఆమె అమౌంట్ ఆమె క్లియర్ నన్ను చెప్పనీయండి.
సరే నేను అతని ఆమెని ఆమె ఇబ్బంది పెట్టినందుకు చెప్పండి.
ఆమె అమౌంట్ ఆమె క్లియర్ చేసేయండి. మీరు కేసు బాధించండి, ఆమెకు న్యాయం చేయండి, మేము అడగల. ఆమె అమౌంట్ ఆమె క్లియర్ చేసేయండి, మీ జోలికి మేము రాం. ఓకేనా?
ఆమె అమౌంట్ నేను క్లియర్ చేయడానికి ఒప్పుకున్నా, నేను క్షమాపణ అడుగుతున్నా.
ఒక
దయచేసి మీరు నా వాయిస్ నా నా ఎక్కడ పోవద్దు.
అంతొద్దు, నాది బాధ్యత, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అదో సరే, డబ్బులు డబ్బులు టూ డేస్లో కట్టే బాధ్యత నాది.
టూ డేస్లో అమౌంట్ ఇచ్చేయండి. అదే మీరు వెళ్ళొచ్చు, మీకు ఇబ్బంది ఎటువంటిది ఏమి ఉండదు, వెళ్ళండి.
సరే వెళ్ళొస్తా. సరే,
కట్టలేని పరిస్థితుల్లో మళ్ళీ నాకు అది ఇది టైం తీసుకున్నట్టు సెట్ అవ్వదు, ముందుగానే చెప్తాను.
ఏం లేదు, బరాబర్ టూ డేస్లో నేను కడతా, కింద మీదైనా కడతా.
నీ జోలికైతే రాడక్క.
అలాగే.
మ్యాక్సిమం ఆయన అమౌంట్ కూడా టూ డేస్లో నీకు క్లియర్ చేయించేస్తాను. నేను నాకు ఆ నెంబర్ ఇచ్చావంటే నేను మాట్లాడుతూ ఉంటాను ఆయనతో.
అలాగే.
లాయర్ కాబట్టి బ్యాడ్ నేమ్ అయితే తెప్పించుకోవడానికి అయితే ప్రయత్నించడు. మీ అమౌంట్ అయితే మీకు టూ డేస్లో క్లియర్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
సో మీరు వాళ్ళతో ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడతారు, నేను వచ్చి మాట్లాడతాను.
అలాగే. సరే.
ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని మనం డబ్బులు వృధా చేసుకోవడం తప్ప ప్రయోజనం లేకుండా పోయింది.
హ్మ్.
సో వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను. ఆ డబ్బుల విషయం కూడా ఏదో వాళ్ళకి నచ్చ చెప్పుకో, ఎంతో కొంత మంద తప్పు వాళ్ళ తప్పు అమౌంట్ ఇచ్చుకొని క్లియర్ చేసుకునేద్దాం.
హ్మ్.
సో గొడవలన్నీ పెట్టుకొని లేట్ చేసుకొని
సరే తమ్ముడు. నువ్వు నాకు చేసిన హెల్ప్‌కు నేనైతే నీ రుణం ఉంచుకోను. నీకొక ఇరవై వేలు ఇస్తాను.
వద్దక్క నాకు. అక్క నేను అట్లా నేను ఒక విషయం అనక్క, నేను ఒక నిమిషం నేను
లేదు తమ్ముడు, న మీ అక్కిస్తే తీసుకోవా? అట్లా అనుకోవద్దు. నువ్వు నాకు చేసిన సహాయానికి నేను అసలు మర్చిపోను. నేనసలు చనిపోదామన్న స్థితిలో నుంచి నువ్వు నన్ను బయటికి లాగినవు. నీ మేలు మర్చిపోను.
నేను ఒకటి చెప్తాను చూడక్క, నువ్వు నన్ను నమ్ముకొని తమ్ముడు సాయం చేస్తాడని ఇంత దూరం వచ్చినావు, నీ సాయం అనేది చేస్తా.
హ్మ్. ఆ!
ఎందుకంటే లాయర్ విషయం కాబట్టి నేను కూడా కొద్దిగా ఎట్లుంటుంది ఏందో తెలియక ఒకరు భయపడ్డాను, కానీ సాల్వ్ అయితే నీ అమౌంట్ అయితే నీకు వస్తుంది.
హ్మ్. అలాగే.
నేను ఇది వ్యాపారం అయితే చేయటం లేదు అక్క, ఎందుకంటే ఒక ప్రాబ్లం క్లియర్ చేసిన తర్వాత నాకు ఎంత డిమాండ్ చేయడం అనేది నేను అడగడం లేదు.
తమ్ముడు నేనది లేదు నేను అభిమానంతోటి తమ్ముడని అని అభిమానంతోటి ఇస్తున్నాను. నువ్వు కాదనద్దు.
నీకు అభిమా అట్లా కాదక్క, నీకు అభిమానం ఉంటే పది మందికి అన్నం పెట్టు, కానీ నాకు వద్దక్క, నేను తీసుకోను.
అట్లా అనకు తమ్ముడు. నేను అభిమానం
నీకు ఫీల్ అవ్వద్దు, నీకు తోచిందంటూ ఎవరికైనా పేదవాళ్ళకి కానీ పది మందికి అన్నదానం చేయి, కానీ నాకు వద్దక్క, వద్దు వద్దక్క, నువ్వేం ఫీల్ అవ్వద్దు.
లేదు తమ్ముడు. అక్ ఒక అక్కిస్తే తీసుకోవా?
ఇంకొకసారి అయితే నీ జోలికి రాడు ఆయన. ఓకే ఓకే.
అదే. ఓకే తమ్ముడు.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.